జూన్ 4వ తేదీన జరగనున్న కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు చిత్తూరు పట్టణంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. రంగంపేట ఫ్లైఓవర్ క్రాస్ నుండి మురకంబట్టు వరకు వాహనాల రాకపోకలు పూర్తిగా నిషేధం.
చిత్తూరు నుండి తిరుపతి, కడప, పీలేరు మరియు హైదరాబాద్ వెళ్ళవలసిన వారు ఇరువారం వైపుగా వెళ్ళి అక్కడ నుండి కాఫీ డే వరిగిపల్లి జంక్షన్ నుండి కుడివైపుకు తిరిగి 6 లైన్ హైవే తీసుకోగలరు. చెన్నై, వేలూరు నుండి తిరుపతి, కడప మరియు హైదరాబాద్ వెళ్ళాలనుకునేవారు రెడ్డిగుంట జంక్షన్ నుండి తిరిగి కాఫీ డే వరిగిపల్లి జంక్షన్ నుండి కుడివైపు తీసుకొని 6 లైన్ హైవే నుండి వెళ్ళగలరు.
తిరుత్తణి నుండి చిత్తూరు మీదుగా తిరుపతికి వెళ్ళవలసిన వారు తానా జంక్షన్ నుండి జీడీ నెల్లూరు పోలీస్ స్టేషన్ మీదుగా పుత్తూరు రోడ్డును వినియోగించుకొని తిరుపతికి చేరుకోగలరు. అదే తిరుత్తణి నుండి వేలూరు కానీ, చెన్నైకి కానీ లేదా బెంగళూరుకు వెళ్ళవలసిన వారు చిత్తూరు పట్టణం మీదుగా వెళ్ళవలెను. కడప, పీలేరు, తిరుపతి నుండి చిత్తూరుకు రావాలనుకున్న వారు రంగంపేట 6 లైన్ ఫ్లైఓవర్ క్రింద నుండి కాఫీ డే వరిగిపల్లె జంక్షన్ మీదుగా చిత్తూరుకు చేరుకోగలరు. వావిలతోట, బండపల్లి, పూతలపట్టు మరియు ఇతర చిన్న చిన్న గ్రామస్తులు చిత్తూరుకు రాదలిచిన వారు వారికి సమీపంలో ఉన్న 6 లైన్ హైవే ఫ్లై ఓవర్ నుండి కాఫీ డే వరిగిపల్లి జంక్షన్ మీదుగా చిత్తూరుకు చేరుకోగలరు. కౌంటింగ్ సిబ్బంది, అభ్యర్థులు మాత్రమే ఎస్వి సెట్ వరకు అనుమతింపబడతారు. రెండవ గేట్ ద్వారా ఆర్వీఎస్ హాస్పిటల్ వెనుక వైపు ఖాళీ ప్రదేశంలో పార్కింగ్ అనుమతింపబడుతుంది. ఏజెంట్లు మరియు పోలీస్, ప్రెస్ వాహనాల కోసం మహర్షి పాఠశాల ఆవరణలో మరియు ప్రక్కన ఖాళీ స్థలంలో పార్కింగ్ ఏర్పాటు చేయబడింది. పూతలపట్టు నుండి వచ్చే వాహనం ఎడమవైపు సర్వీస్ రోడ్డులో అండర్ పాస్ ద్వారా నేరుగా పార్కింగ్ ప్రదేశానికి చేరుకోవచ్చు. మురకంబట్టు నుండి వచ్చే వాహనాలు కుడి మలుపు తిరిగి ఆపై ఆర్వీఎస్ నర్సింగ్ కళాశాల హాస్టల్ వద్ద ఉన్న కుడి రహదారి నుండి మహర్షి పాఠశాల పార్కింగ్ స్థలం వైపు వెళ్ళవచ్చు. ట్రాఫిక్ మళ్లింపులు జూన్ 4వ తేదీ ఉదయం 4 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు సుదూర ప్రాంతం నుండి వచ్చే ప్రయాణికులు ఇది గమనించి పోలీసు వారికి సహకరించవలసిందిగా మనవి.